నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే వైసీపీ ఘోర ఓటమితో ఆ పార్టీకి చెందిన కీలక నేతలంతా రాజీనామాల బాట పడుతున్నారు. ఇప్పటికే ఇద్దరు మాజీ మంత్రులు పార్టీకి గుడ్ బై చెప్పేశారు. రావెల కిషోర్ బాబు, సిద్ధరాఘవులు వైసీపీకి రాజీనామా చేశారు. తాజాగా మరో మంత్రి పార్టీని వీడబోతున్నట్టు సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతుంది. వైసీపీలో ఉంటే తన రాజకీయ మనుగడ కష్టమవుతుందని భావించిన విడదల రజిని ఓ జాతీయ పార్టీతో టచ్లోకి వెళ్ళినట్టు పుకార్లు షికారు చేస్తున్నాయి. అయితే ఆ పార్టీ ఏది అనేది మాత్రం స్పష్టత లేదు. భారతీయ జనతా పార్టీ ఇప్పటికే TDP తో కలిసి ఉంది, ప్రభుత్వంలో భాగస్వామ్యంగా ఉంటుంది. కాబట్టి విడదల రజనీని ఎట్టి పరిస్థితుల్లో చేర్చుకునే అవకాశాలు ఉండకపోవచ్చు. ఇక మిగిలింది Congress. అసలు ఏపీలో Congress ఉనికే లేని Congress లో చేరే అవకాశాలు ఉండకపోవచ్చు. విడదల రజిని తెలుగుదేశం పార్టీ ద్వారా రాజకీయాల్లోకి వచ్చారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరారు. రజనీకి అనూహ్యంగా చిలకలూరుపేట టికెట్ దక్కగా ఎన్నికల్లో అక్కడి నుంచి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి విజయం సాధించారు. ఆ తర్వాత ఆమెకు ఏకంగా మంత్రి పదవి దక్కింది. అది కూడా కీలకమైన వైద్య ఆరోగ్య శాఖ బాధ్యతలు దక్కాయి. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్ విడదల రజనీని చిలకలూరుపేట టికెట్ నిరాకరించారు. ఆమె స్థానంలో మల్లెల రాజేష్కు అవకాశం ఇచ్చారు. మళ్లీ ఆయన్ను కూడా మార్చి కావటి శివమనోహర్ నాయుడికి చిలకలూరుపేట టికెట్ ఇచ్చారు. రజనీని సిట్టింగ్ స్థానమైన చిలకలూరుపేట నుంచి గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి మార్చారు. అక్కడ TDP అభ్యర్థి గల్లా మాధవి చేతిలో విడదల రజనీ యాభై ఒక్క వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అటు చిలకలూరుపేటలో కూడా మనోహర్ నాయుడు ఓటమి పాలయ్యారు. అటు గుంటూరులో గట్టెక్కలేక ఇటు చిలకలూరుపేటకు దూరమై రెండింటికీ చెందిన రావడిలాగా రజనీ పరిస్థితి తయారైంది. దీనంతటికీ జగనే కారణమనే ఆగ్రహంతో రజనీ ఉన్నారట. అయితే పార్టీ మార్పు పైన వస్తున్న వార్తలను రజనీ అనుచరులు కొట్టిపారేస్తున్నారు. ఏది ఏమైనా మొన్నటి ఎన్నికల్లో ఘోర పరాజయాన్ని చవిచూసిన వైఎస్ఆర్ Congress పార్టీకి మునుముందు మరిన్ని షాకులు తప్పేలా లేవని తెలుస్తోంది. గతంలో chandrababu క్యాబినెట్లో పనిచేసిన రావెల కిషోర్, సిద్ధలు వైసీపీకి రాజీనామా చేశారు. అయితే ఆ ఇద్దరూ TDP లోకి వెళ్లేందుకు ప్రయత్నిస్తున్నారనే టాక్ వినిపిస్తుంది. కానీ పార్టీ కష్టకాలంలో వదిలేసి వెళ్లిపోయిన నేతలను తీసుకునే పరిస్థితి లేదని ఇప్పటికే అధినాయకత్వం సంకేతాలు పంపింది. దీంతో ఆ ఇద్దరూ ఏ పార్టీలో చేరతారనేది ఆసక్తికరంగా మారింది. అటు సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం పైన విడదల రజనీ స్పందించాల్సి ఉంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. ఫ్రెండ్స్, మీరు చేసిన సపోర్ట్తోనే మేము సెవెంటీ ఫైవ్ కేకి రీచ్ అయ్యామండి. ఈ ఛానల్ని హండ్రెడ్ కేలో నిలపాల్సిన బాధ్యత మీదే. దానికి మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.